జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని ఎంపీడీఓకి వినతి పత్రాన్ని అందజేసిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామరెడ్డి, మండల అధ్యక్షులు తీగల దయాకర్ నిరుపేదలకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, గ్రామ సభలలో అర్హులైన లబ్ధిదారులకు ఎంపిక చేయాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారని బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామరెడ్డి అన్నారు.
279 ఏమో వచ్చిందని ప్రెస్కి వచ్చింది, ప్రెస్లో చూసింది. దాంట్లో దాదాపుగా సగం మంది లబ్ధిదారులు కొంత ఉన్నతంగా ఉన్న వాళ్ళకే ఇచ్చారు, లేని వాళ్ళకి లేదు. సగం మంది లేని వాళ్ళకి ఇచ్చారు, సగం మంది ఉన్న వాళ్ళకే ఇచ్చారు. గ్రామ సభలు లేకపోతే ఏదైనా ఆఫీసర్ పర్యవేక్షణ అక్కడ జరిగితే బాగుంటుంది. ఇందిరమ్మ కమిటీలో మొత్తం కాంగ్రెస్ వాళ్ళని పెట్టి వాళ్ళకే ఇస్తారు. ఇప్పుడు మేము డబల్ బెడ్రూమ్ ఇచ్చాం, గ్రామ సభలు లేదు మాకు. ఎంఆర్ఓ గారు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేశారు, రేషన్ కార్డు ఉందా లేదా ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీ లేకుండా ఇందిరమ్మ కమిటీలు అలాట్ చేస్తున్నారు. దయచేసి నామ్ ప్రకారం గ్రామ సభ పెట్టి ఇందిరమ్మ కమిటీలో దగ్గర తీసుకున్నా మళ్ళీ మీరు గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఇస్తేనే కరెక్ట్ లబ్ధిదారులకి ఇళ్ళది వస్తుంది సార్, లేకపోతే రాదు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఒక రిప్రజెంటేషన్ దేవపురం మండలం తరఫున మీకు ఇస్తున్నాం సార్. కొద్దిగా అవకాశం ఉంటే మా ఫీడ్బ్యాక్ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి చెప్పండి. ఒక 2 నిమిషాలు మీరు కూర్చోండి.
ఏం లేదు, ఏం లేదు సార్. ఇప్పుడు.